ఒక వ్యక్తి తనకు పుట్టిన ప్రతి బిడ్డని తీసుకుని వెళ్లి బ్రతికి ఉండగానే భూమిలో పాతిపెట్టేస్తున్నాడు. ఎందుకో తెలుసా? ఒక గురువు చెట్టు కింద కూర్చొని ప్రజలకి మంచి చెడు వివరిస్తూ ఉన్నాడు. అయితే అటుగా వెళ్తున్న ఒక బాటసారి ఆ గురువు చెబుతున్నది విని ఆయన దగ్గరకు వెళ్లి తనకి మంత్రోపదేశం ఇవ్వమని అడుగుతాడు. అప్పుడు ఆ గురువు, నీకు భార్యా బిడ్డలు ఉన్నారా అని అడిగితే ప్రస్తుతం తన భార్య గర్భవతి అని సమాధానం చెప్తాడు. అయితే నువ్వు నాకు గురుదక్షిణగా ఏమివ్వగలవు అని గురువు అడుగుతాడు. మీరు ఏది అడిగితే అదే ఇస్తాను స్వామి అంటాడు బాటసారి. సరే అయితే నీకు పుట్టిన బిడ్డలను నాకు ఇవ్వగలరా? అలా చేస్తే నీకు మంత్రోపదేశం చేస్తాను. వెళ్ళి నీ భార్యను అడిగిరా, పిల్ల పుట్టిన వెంటనే రక్తపు మడుగులో ఉండగానే తీసుకొచ్చి నాకు ఇచ్చేయాలి అని గురువు చెప్తాడు. అతను వెంటనే ఇంటికి పరిగెత్తి తన భార్యకు జరిగింది చెప్పి మన పిల్లలను గురువుకి ఇవ్వగలవా అని అడుగుతాడు. అందుకు అతని భార్య, అలాగే ఇచ్చేద్దామండి, మన పిల్లలు గురువు దగ్గర ఉంటే మంచిదే కదా అంటూ ఒప్పుకుంది. వెంటనే ఆ విషయాన్ని బాటసారి గురువుకి చెప్పాడు. కొద్ది రోజులకే బాటసారి భార్య మగపిల్లాడిని ప్రసవించింది. పుట్టిన పిల్లవాడిని నెత్తిటి మడుగులో ఉండగానే తీసుకుని వెళ్లి గురువు చేతిలో పెట్టారు ఆ భార్యాభర్తలు. వెంటనే గురువు ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆ పిల్లవాడిని తీసుకుని వెళ్లి గొయ్యి తీసి అందులో పూడ్చేశాడు. అది చూసిన భార్యాభర్తలు బిత్తరపోయి ఇక చేసేదేమీ లేక వెనుదిరిగి వెళ్లిపోయారు. ఈ విధంగా వారికి పుట్టిన రెండో పిల్లవాడిని కూడా గొయ్యి తీసి పూడ్చేశాడు ఆ గురువు. ఇక మూడవసారి ప్రసవించినప్పుడు ఆ బాటసారి భార్య బిడ్డను ఇవ్వడానికి ఒప్పుకోలేదు. ఇతనేం గురువయ్యా, ఇతను నాకు నచ్చలేదు, నా బిడ్డను ఇవ్వనుగాక ఇవ్వను అంటూ మొండికేసింది. అప్పుడు ఆమె భర్త గురువు దగ్గరకు వెళ్లి జరిగింది చెప్పాడు. అప్పుడు ఆ గురువు గారు ఆమె దగ్గరకు వెళ్లి ఇలా అన్నాడు, అమ్మా, నీ బిడ్డను ఇవ్వనన్నావుగా, కానీ ఒక్కసారి నీ బిడ్డను నా చేతికిచ్చి నా వెంట రండి, మీ బిడ్డను నేను ఏమీ చెయ్యను, తిరిగి మీకే ఇచ్చేస్తాను అని చెప్తాడు. సరేనని బిడ్డను తీసుకుని గురువుగారి వెనకాలే వెళ్లారు ఇద్దరు భార్యాభర్తలు. గురువు వాళ్ళిద్దరినీ ఇంతకు ముందు పిల్లల్ని గొయ్య తీసి పాతిపెట్టిన చోటికి తీసుకుని వెళ్ళాడు. ఆ రెండు గొయ్యల మధ్య తెల్లటి గుడ్డపరిచి ఈ పిల్లవాడిని వాటి మధ్యలో పడుకోబెట్టి, పూర్తి వీడియో కోసం కింద ఉన్న లింక్ని క్లిక్ చేయండి, పూర్తి వీడియో వస్తుంది.